పెద్దపల్లి పార్లమెంటు టికెట్ను అన్ని రాజకీయ పార్టీలు మాదిగ కులానికి చెందిన స్థానిక వ్యక్తులకే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. పెద్దపల్లి బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం నుండి జెండా చౌరస్తా వరకు డప్పు చప్పులతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఆందోళన చేపట్టారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా మాదిగ కులాలకి చెందిన ఓటర్లు మూడు లక్షల మంది ఉండగా కేవలం ఎనభై వేలకు మించని మాల కులానికి చెందిన వ్యక్తులకి ప్రతి ఎన్నికల్లో టికెట్లు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి చెందిన వ్యక్తులకి కాకుండా బయట నుంచి వచ్చిన వారికి టికెట్లు ఇస్తున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా మాదిగ కులానికి చెందిన స్థానిక నాయకులకి అవకాశం కల్పించాలని కోరారు. తమ ప్రతిపాదన కాదని ఇతర కులాలకి కేటాయిస్తే పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా గడప గడపకి వెళ్లి మాదిగల్ని ఏకం చేసి మాదిగల్ని చైతన్యవంతం చేస్తామన్నారు. మాదిగ కులానికి చెందిన ఉమ్మడి అభ్యర్థిని జేఏసీ తరఫున పోటీలో నిలిపి గెలిపించుకుంటామని పేర్కొన్నారు.
మా మాదిగ సామాజిక వర్గ మాదిగల ఐక్య వేదిక తరపున మీకు వందనాలు తెలియపరుస్తున్నాం.
కనబడతలేదు ముఖేష్ ఆయన ముఖము కిందికెట్టు తప్ప.
ఏదైతే డెబ్బై సంవత్సరాల చరిత్రలో మాదిగల నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులకు హెచ్చరిక చేస్తున్నాం. ఏదైతే పోయినసారి పాలక వర్గమైన కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఆమె కవితమ్మ గారు కావచ్చు, ఇప్పుడు ఇప్పుడు వెళ్తున్నటువంటి ఓ పాలక వర్గాలారా, ఓ రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, మీరందరికి కూడా మేము ఒక పెద్దపల్లి మాదిగల తరపున ఒక హెచ్చరిక చేస్తున్నాం. మేము మూడు లక్షల మందిని పెద్దపల్లి పార్లమెంట్ లో ఉంటే మీ పాలక వర్గాలు కనుసన్నల్లో మూటలకు దసోహమై మా మా మాదిగలను విస్మరి విస్మరిస్తున్నారు.
కిందికెట్టు, ఆయన ముఖమే కనబడతలేదు.
ఇది ఖబర్దార్ అని చెప్తున్నాము.
కిందికి పెట్టు రాజురా.
మాదిగలకే పార్లమెంట్ టికెట్ ఇవ్వకుంటే మేము మిమ్మల్ని భ్రష్టు పట్టిస్తాం, ఓడిస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం. లేకుంటే మాదిగ గూడాలను కూడా మంటలు రేపి మిమ్మల్ని ఓడించడానికి మాది మా జ మా జబ్బకు దప్పేసుకొని ప్రతి గడప గడప కూడా హెచ్చరిక చేసి తిరుగుబాటు చేసి మా మాదిగల క్యాండిడేట్ని గెలిపించుకోవడానికి మేము వెనకాడబోదామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. పాత్రికేయులకు మా యొక్క విన్నపం మీ ద్వారా, వాళ్లకు చెవులు లేవు, కళ్ళు లేవు, మేము మొత్తుకున్నటువంటి దానికి ఇప్పటికైనా మీకు గుణపాఠం నేర్చుకుంటారేమని ఈ రోజు మేము పెద్దపల్లిలో ఉన్నటువంటి మేమందరం కూడా మాదిగ ఐక్య వేదిక తయారు చేసుకొని ఈ ప్రదర్శన చేస్తున్నాం. ఎవరైతే మా పార్లమెంటులో మాదిగలకు టికెట్ ఇవ్వకుంటే ఆ పార్టీని ఓడించడానికి మేము గడప గడప తిరుగుదామని ఈ సందర్భంగా తెలియపరుస్తాను. ఇప్పటికైనా మీరు మార్చుకోండి. ఎక్కడో హైదరాబాద్ వానికి, ఎక్కడో నిజామాబాద్ వానికి, ఇక్కడ పుట్టలేనటువంటి వాని కోలుకుంటా కూడా ఇక్కడ లేనటువంటి వానికి టికెట్ ఇస్తే మేమేం కావాలి? మేము ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళం, మా కోలుకుంటా ఇక్కడ ఉన్నటువంటిది మేము చస్తే కూడా మమ్మల్ని ఇక్కడ పెడతారు. వెంకట స్వామి చచ్చిపోతే ఎక్కడ పెట్టిండ్రు? వాళ్ళు చచ్చిపోతే కూడా హైదరాబాద్లో పెడతారు. మేము ఒక కులాన్ని కాదు, ఇక్కడ మా ఎదుగుతున్నటువంటి మాల మాదిగ నేత కాని వాళ్ళకు కూడా అన్యాయం చేస్తున్నారు. మా నోట్లో ఈ మట్టి కొడుతున్నారు. ఈ ఈ వలసవాదులను తరిమి కొట్టడానికి మేము ఒక సన్నద్ధం చేసి ఉంటాం. మాదిగలను ప్రతి ఒక యువకుణ్ణి, ప్రతి లీడర్ని కూడా మేము సన్నద్ధం చేసి ముందుకు తీసుకుపోయి ఈ పార్లమెంట్ చరిత్రనే తిరగ రాస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎవరే కానీ ఇప్పటికైనా ప్రతి మాదిగలారా, ఓ వచ్చినటువంటి పెద్ద మనుషులారా, అందరి మహిళ మా అందరు కూడా మాకు ఇప్పటికీ ఓ.
పట్టణంలో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి మాదిగా ప్రతినిధులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ గత అసెంబ్లీ ముందు నుంచి మాదిగా ఐక్యవేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఐక్యవేదిక ద్వారా ఈ ఏడు కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి మాదిగలందరినీ జమ చేసి ఈసారి పార్లమెంటు పునర్విభజనలో భాగంగా పెద్దపల్లి ఎస్సీ ఉంటుందో ఉండదో అని ఆలోచన చేసి ఈసారి ఎస్సీ మాదిగ బిడ్డని గెలిపించుకునే విధంగా మేము అందరం అన్ని పార్టీలను ఐక్యత అయ్యి ఇక్కడ ఈ ప్రోగ్రాం చేసినాము. తర్వాత మంచిర్యాలలో ఉంటుంది. ఈ ఏడు కాన్స్టిట్యున్సీలో ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మా మాదిగలందరినీ జమ చేసి ఈసారి మాదిగ బిడ్డను గెలిపించుకునే విధంగా వ్యూహరచన చేస్తామని తెలియజేస్తున్నాము. అదే విధంగా పెద్దపల్లి ఎంపీ వెంకట స్వామి గారు పెద్దపల్లి ప్రజలను కానీ లేకపోతే ఇంకెవరైనా గుత్త తీసుకున్నాడా? వెంకట స్వామి తర్వాత వివేక్, వివేక్ తర్వాత వినోద్, వినోద్ తర్వాత వెంకట స్వామి, మన వంశీ, వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ తప్ప ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళ ఫ్యామిలీ తప్ప వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తలేరు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రజలకు పేరు పేరున మేము దండం పెట్టి అయినా అవసరం అనుకుంటే ఈసారి వివేక్ కుటుంబాన్ని ఓడించే విధంగా మాదిగ బిడ్డను గెలిపించుకునే విధంగా పనిచేస్తామని చెప్పేసి మాదిగ ఐక్యవేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం.